ఈ నెల 27 తర్వాత ఈ 4 రాశుల వారికి పట్టిందల్లా బంగారమే. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరో రాశికి సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని యోగాల్ని ఏర్పరుస్తూ ఉంటాయి. అయితే ఈ నెల 26వ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. దీని తర్వాత సింహరాశి వారికి ఆర్థికంగా అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. ఇప్పటి వరకు వీరు ఎదుర్కొన్న ఆర్థిక అడ్డంకులు, రుణ సమస్యలన్నింటి నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే కొత్త ప్రాజెక్టులు, వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్న వారికి ఇది మంచి సమయం. మంచి ఫలితాల్ని సాధిస్తారు. ఇంకా వృశ్చిక రాశి. ఈ రాశి వారికి అదృష్టం బాగా పెరుగుతుంది. వ్యాపార ప్రణాళికలు చాలా బాగుంటాయి. వాటి నుంచి మంచి ఆదాయాన్ని ఆర్జిస్తారు. అత్యంత క్లిష్టమైన సమస్యల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. ఈ రాశి వారికి సంపద బాగా పెరుగుతుంది. వచ్చిన డబ్బును భవిష్యత్తులో ఆదాయం వచ్చేలా పెట్టుబడి పెట్టడంపైనే వీరి సమర్థత ఆధారపడి ఉంటుంది. అలాగే మకర రాశి. శివరాత్రి తర్వాత వీరి ఆర్థిక స్థితి పూర్తిగా మారిపోతుంది. మంచి స్థితిమంతులు అవుతారు. కోరుకున్న కోరికలతో పాటు ఆశించిన స్థాయికి చేరుకోవడానికి ఎంతో కష్టపడి లక్ష్యాన్ని చేరుకుంటారు. జీవితంలో గొప్పగా అభివృద్ధి చెందుతారు. ఆదాయం పెరుగుతుంది. పరిస్థితులన్నీ మారిపోతాయి. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు.